బాదుడే బాదుడు. ఈ మాట వింటే మీకు ఏం గుర్తొస్తుంది? చంద్రబాబు నాయుడు ఎన్నికల ఘట్టం మొదలు కాకముందే చేసిన కార్యక్రమాల్లో ఒక కార్యక్రమానికి ఇది పేరు. నిజమే, చెత్త పన్ను, విద్యుత్ శక్తి రేట్లు, ఇలా రకరకాల రూపాల్లో గత ప్రభుత్వం బాదుతూ ఉంది అనే దానికి ఆయన పెట్టిన పేరు. దానికి భిన్నంగా తను సంపద పెంచుతానని, పంచుతానని వచ్చారు. సూపర్ సిక్స్ చెప్పారు. సూపర్ సిక్స్లో ఒకటో రెండో మూడో కొంత కొంత అమలు చేస్తున్నారు, ఓకే. కానీ అప్పుడు తను చెప్పిన దాన్ని మించి టోల్ బాదుడు, టోల్ బాదుడు ఈ టోల్ బాదుడు సూపర్ సిక్స్లో కానీ సూపర్ సెవెన్లో కానీ లేదు. అసలు టోల్ అంటేనే మనకందరికీ తెలుసు కదా, బాదుడు. టోల్ గేట్ అంటే అక్కడ వసూలు చేయబడును, మీరు అక్కడ కట్టాలి. ఈ టుక్ హెవీ టోల్ అంటే చాలా భారీగా చెల్లించాల్సి వచ్చింది అని. ఈ టోల్ అన్నది దేనికైనా వాడుతూ ఉంటారు. యుద్ధాల్లో దాన్ని లెక్కేయడానికి కూడా టోల్ అనే అంటారు. అక్కడ ఎంతమంది అటు ఇటు అన్నదాన్ని కూడా. ఈ టోల్ దాన్ని ఇప్పుడు జాతీయ రహదారులు, చతు స్వర్ణ చతుర్భుజి ఇలాంటివి చాలా చెప్తుంటారు ఏలిన వారు. మహా వాజ్పేయి హయాంలో చాలా పెరిగి ఇప్పుడు ఇంకా ఉందని నితిన్ గడ్కరీ ఆ విషయంలో చాలా బిజినెస్ లైక్గా, నిజంగానే బిజినెస్ లైక్గా సెక్ సెక్షన్స్తో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయనకు కూడా సొంతంగా కంపెనీ ఉంది, ఈ హైవేస్ కడుతూ ఉంటారు. కానీ వీటన్నిటిలో విపరీతంగా టోల్ గేట్స్ పెట్టి డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు, మనకు తెలుసు. ఇంకా సిద్ధమైపోతున్నాం. ఇప్పుడు ఫాస్ట్ ట్యాగ్ కూడా వచ్చింది, వెళ్ళగానే అదే తీసేసుకుంటుంది, డిజిటల్ పేమెంట్ అంతా అయిపోతుంది. కానీ ఇవన్నీ నేషనల్ హైవేస్లోనే జరుగుతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాష్ట్ర రహదారుల పైన కూడా టోల్ బాదుడు పెడతాను అనే ఒక కొత్త ప్రతిపాదన మొన్న కలెక్టర్ల సమావేశంలో చెప్పారు. కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర రహదారులను కూడా ప్రైవేటు భాగస్వామ్య పద్ధతిలో చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖను ఆదేశించారు. దీనికి ఆయన ఒక పీ కలిపారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేవాడు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటారు. పీపుల్స్ పార్ట్నర్షిప్ అయినా వాస్తవంగా ఇది ప్రైవేట్ వాళ్లకు, కాంట్రాక్టర్లకే పోతుంది. ఇప్పటిదాకా జాతీయ రహదారులకే పరిమితమైన టోల్ బాదుడు రాష్ట్ర రహదారులకు వర్తిస్తుందని ఆందోళన వ్యక్తమవుతోంది. రాష్ట్రంలో జాతీయ దారులు ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ల దాకా ఉంటే రాష్ట్ర రహదారులు పన్నెండు వేల ఆరు వందల యాభై మూడు కిలోమీటర్లుగా ఉన్నాయి. జిల్లా రహదారులు ముప్పై రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లుగా ఉన్నాయి. ఇప్పటికే జాతీయ రహదారులుగా ఉన్న ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ల పైన వాహన యజమానులు భరించలేని రీతిలో టోల్ ఛార్జీలు కడుతూ ఉండగా, ఇక రాష్ట్ర రహదారులు పన్నెండు వేల ఆరు వందల యాభై మూడు కిలోమీటర్లను కూడా పీపీపీ పద్ధతిలో చేపట్టి టోల్ వసూలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులోనే నిర్ణయించింది. ఇది గుర్తించారు, అంటే గతంలో ఆయన పాలించినప్పుడే. రాష్ట్రంలో ముప్పై ఒక్క రోడ్లను పీపీపీ పద్ధతిలో చేపట్టాలని నన్ను నిర్ణయించింది. ఇందులో వెయ్యి కీట కిలోమీటర్ల పరిధిలోని పద్నాలుగు రోడ్లను యుద్ధ ప్రాతిపదికన పీపీపీ పద్ధతిలో చేపట్టేందుకు కార్యాచరణ రూపొందించాలని రాష్ట్ర ఆర్ఎన్బి అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇప్పుడు అనమాట ట్రాఫిక్ రద్దీ ముఖ్యమైన పట్టణాలు కలిపే రోడ్లను, పర్యాటక ప్రాంతాలు ఉన్న రోడ్లను గుర్తించి యాక్షన్ ప్లాన్ రూపొందించి పీపీపీలో చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకే త్రై ఇప్పటికే త్రైమాసిక రోడ్ ట్యాక్స్ కట్టలేక పెరిగి కట్టలేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో రాష్ట్ర రహదారులకు కూడా టోల్ ఛార్జీలను వసూలు చేసేలా పీపీ పద్ధతిలోకి పోవటం సరైనది కాదని ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైవి ఈశ్వరరావు ప్రజాశక్తితో అన్నారు. రాష్ట్ర రహదారులకు కూడా టోల్ ఛార్జీలు వసూలు చేస్తే అన్ని రకాలుగా రోడ్ ట్యాక్స్ను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రైవేట్ భాగస్వామ్యంతో రాష్ట్ర రహదారులను నిర్మించాలన్న ప్రతిపాదన విరమించుకోవాలన్నారు. ఇంతకు ఏ ఏ రోడ్లు ఒక జాబితా కూడా ఇచ్చారు. ఇదేదో ఊహాగానం కాదు, ఒక జాబితా. జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో చిలకలపాలెం, రామభద్రాపురం, రాయగూడ రోడ్డు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు. ఇవన్నీ టోల్ పరిధిలోకి రావాలని. విజయనగరం, మన్యం జిల్లాల్లో విజయనగరం పాలకొండ రోడ్డు డెబ్బై రెండు కిలోమీటర్లు, అనకాపల్లి భీమునిపట్నం నర్సీపట్నం రోడ్డు తొంభై ఎనిమిది కిలోమీటర్లు, కాకినాడ జొన్నాడ రోడ్డు నలభై ఎనిమిది కిలోమీటర్లు, కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు అరవై తొమ్మిది కిలోమీటర్లు, ఏలూరు మేడిశెట్టివారిపాలెం రోడ్డు అరవై ఎనిమిది కిలోమీటర్లు, అలాగే Eluru Jangareddygudem road, Narsapur Aswapeta road, Guntur Bapatla road, Guntur Paruchuru road, Mangalagiri Tenali Narakoduru road, Srivarikatta Chinarikatta Ongole road, Srikalahasti Tada Satyavedu road, Gooty Pattikonda Adoni Siruguppa road, ఇవన్నీ వేరువేరు జిల్లాల్లో ఉన్నవి. ఇవన్నీ కలిస్తే వెయ్యి కిలోమీటర్లు. ఈ వెయ్యి కిలోమీటర్ల మేరకు రాష్ట్రం పరిధిలో ఈ టోల్ ట్యాక్స్ అనేది వీటి దగ్గర వసూలు చేయాలి అని ప్రతిపాదన. మీరు ఒక విషయం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. జగన్ ప్రభుత్వంలో రోడ్లు దారుణంగా దెబ్బతిన్నాయనేది ఒక ప్రధానమైన ఫిర్యాదు, సందేహమే లేదు. జగన్ ఎంతసేపటికి సంక్షేమ పథకాలు ఇస్తే చాలు, ఈ రోడ్లు ఇవన్నీ అంత ప్రధానం కాదన్నారు. కొన్ని చోట్ల చేసిన వాటికి కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళు మేము రోడ్లు వేస్తామని అప్పుడు చెప్పారు, కానీ రోడ్లు వేయడానికి ట్యాక్స్ మళ్ళీ ప్రజల దగ్గరే వసూలు చేయాలి, పీపీ పీపీ నాలుగు పీలు అని ఇక్కడ చెప్తున్నారు. ఏమైందండి, రెండు కూడా ప్రభుత్వం ఏ విధంగా వనరులు సమీకరించి వేయాలి, రెండవది వాటిని ఎక్కువగా వినియోగము దుర్వినియోగం చేసేవి పెద్ద పెద్ద హెవీ వెహికల్స్, భారీ వ్యాపారాలు చేసేవాళ్ళు, తరలింపులు రవాణాలు చేసుకునేవాళ్ళు, మామూలు సామాన్య మానవులకి ఏముంది. కానీ పన్ను అంటూ వేసాక వీళ్ళే ఎక్కువ కట్టాలి, ఎందుకంటే ఎనభై శాతం మనము పేద మధ్యతరగతి వాళ్ళే ఉంటారు కదా. కాబట్టి ఈ బాదుడే బాదుడు అన్న వాళ్ళు నేరుగా బాదుడుకు ఇంగ్లీష్ పదమైనటువంటి టోల్ పద్ధతిని రాష్ట్ర రహదారుల్లో తేవాలని ప్రకటించటం, ప్రణాళిక సిద్ధం చేయటం, కలెక్టర్ల సమావేశంలో పెట్టడం. ఇప్పుడు ఈ సూపర్ సెవెన్ అనుకోవాలా? దీని పట్ల ఎలా మామూలు ప్రైవేట్ వాహనదారులు, ట్యాక్సీల వాళ్ళు, ఆటోల వాళ్ళు, ఇంకా చాలామంది ఉంటారు కదా, ఏం జరుగుతుంది వీళ్ళ పరిస్థితి? రెండోది, ఒకదానికొకటి పన్నులు ఇవన్నీ పెంచుకుంటూ పోతే భరించడం ఎలా? ఇది ఇప్పుడు ఇక్కడ పెద్ద సవాల్. దీని మీద ఒక పారదర్శకంగా దీని మీద ఒక శ్వేతపత్రం వేయండి. టోల్ గేట్స్ మీద రాష్ట్రంలో ఏం చేస్తారు? అంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ అప్పుడు ఉప ముఖ్యమంత్రి కాకముందు పోలవరం కోసం అవసరమైతే పన్ను వేయచ్చు అని ప్రతిదానికి ప్రజల మీద, సామాన్య ప్రజల మీద పన్ను వేయటమే మార్గం అన్నట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు ఈ ఆలోచన ధోరణి ఎలా? ఇప్పుడు తాజాగా కూడా అమరావతికి అందరూ వంద రూపాయలు ఇవ్వాలి, స్వచ్ఛందంగా ఇస్తే ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రభుత్వం దాని ఒక ప్రతిపాదనలాగా, నిబంధనలాగా, ప్రభుత్వం చెప్పిందంటే మన దేశంలో నిబంధనలాగే భావిస్తారు. సో ప్రజలకు ప్రజల నుంచే మళ్ళీ తీసుకోవటం అనే ఆలోచన ఇక్కడ దీంట్లో అంతర్లీనంగా కనిపిస్తుంది. దీని గురించి పునరాలోచించాలి. ఎందుకంటే నిజంగా ఇదే విధానం వస్తే ఇప్పుడు రోడ్లు ఎవరి డబ్బులతో వేసేటట్టు, రెండోది ఎవరు వీటిని ఎక్కువగా ఉపయోగించేటట్టు, ఆ ప్రాంతంలో ఉన్న పరిశ్రమల దగ్గర పెద్ద వ్యాపార సంస్థలు రవాణా ఎక్కువ చేసేవాళ్ళు, ఆ రంగంలో వాళ్ళు, వాళ్ళ దగ్గర మరి మీరు ఎందుకు ఎక్కువగా సమీకరించరు? అలాగే రవాణా జరగకపోతే ఛార్జీలు ఇలా పెరిగి పెరిగి అది ఎవరికి నష్టం? చాలా ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతాయి. ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు ఆయన అనుభవం ఇవన్నిటితో పాటు ఈ యూజర్ ఛార్జీలు వసూలు చేయటం, కొన్ని భాగాలు ప్రైవేట్కి ఇవ్వటం, ఇట్లాంటి పద్ధతి ఎక్కువగా ప్రవేశపెట్టింది ఆయన. ఆయన విజన్లో వీటికి ఎప్పుడు ముఖ్యమైన స్థానం ఉంది. నేను చంద్రబాబును జగన్ను పోల్చడం ఇక్కడ నా ఉద్దేశం కాదు. జగన్ ఇప్పుడు ఓడిపోయారు, జగన్ గురించి ఆ తప్పొప్పుల మీద ఈ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోవచ్చు కోర్టు ద్వారా, వాళ్ళే అంటున్నట్టుగా. కానీ దాంతో రోజు ప్రతిసారి ప్రతిదాన్ని పోల్చి ఇదే గొప్ప అనాల్సిన అవసరం లేదు. ఈ పద్ధతి మటుకు ఈ బాధుడే బాధుడు, ఈ కొత్త బాధుడు మంచిది కాదు.